అవిరిదరా ఏంట్రా మ్యూజికా నీ గట్టమా 10 సంవత్సరాల తర్వాత ఫ్రెండ్స్ అందరు ఫ్యామిలీస్ తో కలుసుకుంటారంటే విండానికి చాలా బాగుంది కదూ అమ్మా నేను కూడా వస్తానా కళ్ళకి మంచి కాలరింగ్ ఉంటది నీరేందగా ఆ నాకు టార్చర్ ఏంట్రా ఎప్పుడు చూసినా మమల రాజు రావడంటావ్ నేను నీ కాంపిటీషన్ అయినా నీ ఐట మా ఐట ఏంట్రా ఒరేయ్ నీ ఫ్రెండ్స్ అంటే వాల్యూ లేకుండా పోతుందరా అసలు ఫ్రెండ్‌షిప్ అంటే వాల్యూ ఉకుంటేనే ఎక్కువ చేస్తుంటే ఓ అరేయ్ నా దగ్గర

నువ్వు అక్కడికి వెళ్తే ప్రాణాలతో తిరిగి రావు వాళ్ళ నాన్న ఎవరో తెలుసా రే ఎందుకైనా మంచిది నువ్వు ఎక్కడికైనా పారిపోరా నేను పారిపోలే వాడి కూతురు సూసైడ్ అటెంప్ట్ చేసింది కాబట్టి ఒరే వాడు నిన్నే కాదరా నీ ఫ్యామిలీని కూడా వాదో హలో ప్రభా నేను భద్రం రైల్వే స్టేషన్కి వెళ్తున్నాం అమ్మ ప్రసన్న అమీర్పేట్ షాపింగ్కి వెళ్ళారు నువ్వు వాళ్ళని పికప్ చేసుకుని స్టేషన్లో డ్రాప్ చేయి సరేనన్నా ఒరేయ్ మనం ఎలాగో రేపు సాయంత్రం వైజాగ్ వెళ్తాం కదా అదేది ఈరోజు వెళ్దాంరా చెరా సరే నిశా వాళ్ళ అన్ని కోసం రోడ్లు పంపించాడు వాళ్ళు మనల్ని అందరినీ చెత్త కొడుతున్నారు నేను మధ్య స్కేప్ అయ్యాను వాళ్ళు మనల్ని కూర్చుంటే వీడియో తీశాను వాళ్ళు ఈ కూడా రావచ్చురా అందుకే నీకు ఎమ్మెస్ చేస్తున్నాను జాగ్రత్త

দাম কি বজিলে ఈ బజార్లో కూడా ఏంటి షాక్ చెప్తున్నారు రోడ్డు మీద ఎలా కుక్కుంటున్నారు తన నుంచి వచ్చారు ఏమిటో ఇలాంటి వాడిని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి రాదు హలో నేను నిషా ఫాదర్ పది నిమిషాల్లో నువ్వు నా దగ్గరికి రావాలి రాకపోతే నా వాళ్లను కొట్టి ప్రాణాలతోనే వదిలేసావు నేను అలాంటి పొరపాటు చెయ్యి నీ ఫ్రెండ్స్ నా దగ్గరే ఉన్నారు నీకు ఫ్రెండ్స్ అంటే చాలా ఇష్టం కదా నువ్వు తప్పకుండా వస్తావు నాకు తెలుసు పేరేంటన్నా ప్రభాస్ కదా చూడు ప్రభాస్ నా కూతురు పిచ్చిది ఏదైనా మనసులోనే దాచుకోవడం దానికి అలవాటు అందుకే సూసైడ్ దాకా వెళ్ళింది అది ప్రేమించానని ఒక్క మాట నాతో చెప్పుంటే ఈ పాటికి మీ ఇద్దరి పెళ్లి ధూంధాం గా చేసుండేవాడిని బట్ నువ్వు చాలా లక్కి దానికి ఏదైనా అయ్యుంటే ఈ పాటికి నువ్వు ఎల్లుండే మీ ఇద్దరి పెళ్లి మీ వచ్చి కానీ నేను చెప్పేది ఒకసారి వినండి సార్ మీ అంత ప్రేమించే తండ్రి మీ కూతురు కూతురుకుండడం చాలా లక్కీ సార్ కానీ అంత ప్రేమ తన్ను చేసుకునేవాడికి కూడా ఉంటేనే కదా సార్ తన సుఖపడుతుంది ప్రేమైన పెళ్ళైనా ఇద్దరు ఇష్టపడితే సార్ ఏంటి నువ్వు మాట్లాడేది చెప్పు నీకెందుకు ఇష్టం లేదు ఎందుకంటే నా హృదయం నా దగ్గర లేదు సార్ లాస్ట్ ఇయర్ మేలో ఒక మ్యూజిక్ ప్రోగ్రామ్ కోసం స్విట్జర్లాండ్ వెళ్ళాం స్విట్జర్లాండ్ తెలుగు అసోసియేషన్ ఆర్గనైజర్ కి మీరంతా ఏఆర్ రామాన్ కి లెఫ్ట్ మణిజర్మ్ కి రైట్ అని బాగా బిల్డప్ ఇచ్చాను ట్వంటీ డేస్ ట్వంటీ లాక్స్ సమర్ హాలిడేస్ ఎంజాయ్మెంట్ మీరంతా టూ డేస్ లో బయలుదేరాలా ఇదిగో ఆల్రెడీ గ్రాఫిక్స్ ఫోటో కూడా వాళ్ళకి ఇమెయిల్ చేసేసాను చూసారా రెహమాను మణిశర్మ జయశ్రీ బావా వర్కౌట్ వద్దంటావా నీకు వచ్చు కాబట్టి మారుతావు మాకు ఆ పది చూడు మించి రావు యాజ్ ఇట్ ఇస్ నా స్టైల్ ఫాలో అయిపోయింది ఓకే

నారా బాబు తింటారులే వయ్యా ఇప్పుడే కదా వచ్చారు ఫ్రైట్ దిగి కొంచెం ఫ్రెష్ అప్ అయి తింటారులే మజకలి మజకలి ఓ రు మసకలి మసకలి మీలో ఏ ఆర్ రెహ్మాన్ లెఫ్ట్ ఎవర్ అయ్యా నేను నేను ఓ రెహమాన్ నాకు బాగా క్లోజ్లే సార్ ఈ విషయం ముందే చెప్పవచ్చు కదా సార్ ఎందుకయ్యా అంత టెన్షన్ పడతారో ఇదే మీలో మైనస్ పాయింట్ అని రెహమాన్ అప్పుడప్పుడు చెబుతూ ఉంటాడు ఓ చెయ్యోనా మాస్టారు తింటారా బాబు తింటారు లేవయ్యా స్వామి ఊరికా చల్ చెయ్య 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 చల్ చల్ బాయ్స్ ప్రోగ్రామ్ ఇంకా 4 డేస్ టైం ఉంది ఈ రోజు మీరు బాగా ప్రాక్టీస్ చేయండి బోల్ డబ్బు ఖర్చు పెట్టి ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేశాం తేడా వచ్చింది అనుకో ఏమి టాలెంట్ మీ ఏజ్ కల్లా మైఖేల్ జాక్సన్ ప్రపంచాన్ని ఊపేసాడు తెలుసా మీ ఏజ్ కల్లా హిట్లర్ సూసైడ్ చేసుకున్నాడు సార్ బాయ్